పల్టీ ఉంది నా, పల్టీ ఉంది నాది.
అట్లా అట్లా.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, మాదిగల ఐక్యత, ఎమ్మార్పీఎస్, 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 మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మందకృష్ణ మాదిగ నాయకత్వం.
జిందాబాద్, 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 జిందాబాద్. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
ఈరోజు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం కార్యక్రమం, పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ పాలాభిషేకం ఎందుకు చేశామంటే, గత 30 సంవత్సరాల కిందట మాదిగల యొక్క స్థితిగతులు చూసి ప్రభుత్వం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి 15% రిజర్వేషన్ను ఒకరికే ఒక కులమే అనుభవించినారు కాబట్టి ఈ వ్యత్యాసాన్ని గమనించినటువంటి మందకృష్ణ మాదిగ గారు 1994 సంవత్సరము జూన్ 7వ తారీఖు నాడు ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో దండోర పేరు పైన ఎమ్మార్పీఎస్ ఆవిర్భావం చేయడం జరిగింది. మరి మందకృష్ణ మాదిగ గారు మాదిగల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఉద్యమము ప్రారంభిస్తే, పోరాటం కొనసాగిస్తే 2000 సంవత్సరంలో ఈ పోరాటం ద్వారా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మాదిగల ఆవేదనను అర్థం చేసుకొని వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో చేస్తే 2004 సంవత్సరము ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఇది రాష్ట్ర ప్రభుత్వంలో చేసే హక్కు లేదు, కేంద్రం చేయాలనే సాకు చూపించి సుప్రీంకోర్టులో కేసు వేసి మాదిగల నోట్లో మన్ను పోసిన సంఘటన జరిగింది. మరి ఆ సంఘటన జరిగిన తర్వాత మందకృష్ణ మాదిగ గారు పట్టు విడవకుండా మరో పోరాటాన్ని మొదలుపెట్టి మళ్ళా వర్గీకరణ కోసం పోరాటం స్టార్ట్ చేశాడు. మరి ఈ పోరాటంలో ఎంతో మంది మాదిగలు ఉద్యమకారులు ప్రాణాలు అర్పించినారు. మరి అదేవిధంగా ఈ ఉద్యమము మొదట స్టార్ట్ చేసినప్పుడు, మన గుత్తిలో మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేసినప్పుడు మన స్వర్గీయ వీరన్న గారు, నేను, మన రిక్షా స్టాండ్ కార్మికులు మొట్టమొదటిసారిగా కమిటీ ఏర్పాటు చేసి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసాం. అన్ని గ్రామాల్లో కమిటీలు ఏర్పాటు చేసాం. ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే మళ్ళా ఈ పోరాటం మాదిగలకు న్యాయం జరగాలంటే దాన్ని అడ్డు పెట్టుకొని ఈ సమాజానికి కూడా మందకృష్ణ మాదిగ గారు అట్టడుగునున్నటువంటి పేదవారికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ పోరాటం ద్వారానే మొట్టమొదటిసారిగా చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు అందరినీ సేకరించి ట్యాంక్ బండ్ పైన ఉద్యమం చేస్తే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వము ఇది మంచిది, ప్రజలకు న్యాయం జరుగుతుందని అని చెప్పేసి ఆ పోరాటాన్ని గుర్తించి ఆ పోరాటం విజయవంతమే తర్వాతనే ఆరోగ్యశ్రీ పథకాన్ని తెచ్చిన ఘనత మందకృష్ణ మాదిగ గారికి దక్కింది. అదేవిధంగా ఈ సమాజం పట్టించుకున్నటువంటి వికలాంగులను కూడా చేరదీసి వారి ద్వారా కూడా ఉద్యమం చేసి వారికి కూడా పెన్షన్ సదుపాయం ప్రభుత్వం ద్వారా వచ్చేటట్టు చేసిన ఘనత మందకృష్ణ మాదిగ గారికి. అదేవిధంగా రెండు మాటలు చెప్తాను. పోరాటంలో కొనసాగినటువంటి మాదిగ అమరవీరులకు, అదేవిధంగా మా పోరాటాన్ని గుర్తించి మమ్మల్ని హక్కున చేర్చుకొని మా యొక్క బాధలు స్థితిగతులు విన్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మన మా ఉద్యమ నాయకుడు మందకృష్ణ మాదిగ గారికి, మరి ఈ ఉద్యమంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మా ఉద్యమానికి సహకరించినటువంటి ఈ సమాజంలో ఉండబడినటువంటి మేధావులకు, అన్ని శాఖల అధికారులకు, ప్రతి ఒక్కరికి, మా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ఈరోజు మాదిగల ఉద్యమం విజయం సాధించినాం కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎమ్మార్పీఎస్, ఎమ్మార్పీఎస్, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై మాదిగ, జై మాదిగ.